హలో గైస్, సో ఈరోజు వచ్చేసి మనం మళ్ళీ మైన్క్రాఫ్ట్ వీడియోతో అయితే వచ్చేసాం అన్నమాట. మనమైతే ఇక్కడ ఒక బెడ్ అనేది ఇంకా ఫర్నేస్ అనేది, ఫర్నేస్లో మనమైతే ఐరన్ చేసాం. అండ్ క్రాఫ్టింగ్ టేబుల్ నుంచి మనం ఈ ఐటమ్స్ అన్నీ చేసుకున్నాం అన్నమాట. సో ఇంకా మనం ఈ ఎపిసోడ్లో కొంచెం బేసిక్స్ కోసం వెతుక్కున్నాం. సో లాస్ట్ ఎపిసోడ్లోనే మనం బేసిక్స్ బేసిక్స్ మనమైతే ఇక్కడ పెట్టుకున్నాం. నెక్స్ట్ మనం ట్రీస్ కొట్టేకి వెళ్తున్నాం, ఎందుకంటే మనకి మైన్క్రాఫ్ట్లో ఇల్లు అనేది అంత ముఖ్యం అన్నమాట. ఇల్లు అనేది అంటే మనకి నైట్ పూట చుక్కలు కనబడతాయి. సో దానికే మనమైతే ఇప్పుడు చేపలు కొట్టడానికి లైక్ ఇదో ఈ వుడ్ కొట్టడానికి నేనైతే ఈ వుడ్తోనే ఇల్లు కట్టుకుంటానని అనుకుంటున్నాను. ప్లాన్ వచ్చేసి వేరే ఉంది, అది మీకు ఫ్యూచర్ వీడియోస్లో కనపడుకోని అనుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ వీడియోలో నేను చూస్తున్నా కదా, నాకు అడుగు కూడా కాలేదు. సో ఇప్పుడు లాగ్ అనేది తక్కువగానే ఉందనుకుంటున్నాను. సో మీరు ఎలా ఉందో చెప్పండి లాగ్ అనేది. సో మనం ఇప్పుడు ఒక చిన్న బేసిక్స్ అలా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఒక ఇల్లు అయితే కట్టుకునేద్దాం అనమాట. లైక్ స్టీవ్ ఎలా కట్టుకుంటాడో గాయ్స్, మీరైతే మైన్క్రాఫ్ట్ వీడియో అంటే మైన్క్రాఫ్ట్ వీడియోస్ ఇష్టం ఉంటే ప్లీజ్ లైక్ అయితే చేయండి, దాన్ని బట్టి నాకైతే తెలుస్తుంది. మొన్నైతే రోజు వీడియోస్ వస్తాయని చెప్పాను కదా, మరి ఎందుకు రావడం లేదు అంటే మీరైతే దాన్ని సరిగ్గా చూడడం లేదు. కేవలం సిక్స్ వీడియోస్ మాత్రమే, సిక్స్ వ్యూస్ మాత్రమే ఉన్నాయి. దానికి నాకైతే ఇంట్రెస్ట్ పుట్టలేదు. నేను పెట్టేదాని గురించి ఇంతమంది ఇంతమందే చూస్తున్నా, నాకైతే ఇంట్రెస్ట్ పుట్టలేదు. అండ్ నా దగ్గర అంత సబ్స్క్రైబర్స్ కూడా లేరు. సో ఈ వీడియోస్ చేస్తేనే కదా ఫ్యూచర్లో మనకి సబ్స్క్రైబర్స్ కౌంట్ పెరిగేకి ఉపయోగం ఉంటుందని అయితే చేస్తున్నాను. మరి నేను ఇంత కష్టపడుతున్నానంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం మీదే, అది సబ్స్క్రైబ్ చేయకపోతే నాకేం లేదు. సరే మీ సబ్స్క్రైబ్ చేసుకుంటే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనమైతే ఇప్పుడు వుడ్ అయితే కొట్టుకున్నాము, సారీ వుడ్ అయితే కట్ చేసాము. అండ్ ఇది ఒకటి. అండ్ నాకైతే అట్లా వదలబుద్ధి కాదు, లైక్ కాస్మిక్ బ్రో లాగా మొత్తం ఒకేసారి తీసేస్తే తీసేయాలి, ఎందుకంటే ఆ చెట్టు ఒక వ్లాగ్స్ అలాగే ఉంటాయి, అది నాకు నచ్చదు. లైక్ కాస్మిక్ బ్రదర్ ఇన్స్పిరేషన్. అది ఎంత వుడ్ ఉందిరా. అయితే ఒక బ్లాక్ అయితే పెట్టుకోవాలనుకుంటున్నా. అండ్ చాలా వీడియోస్ Minecraft videos. మీరు అవన్నీ పూరి ల్యాగ్లు, సూపర్ ల్యాగ్లు, చెర్రీ బ్లాసమ్స్. సో కొంచెం డాగ్ సౌండ్స్ అయితే వచ్చి ఉంటాయి, వస్తూ ఉంటాయి, ఎందుకంటే మా ఇంట్లో డాగ్ ఉంది కాబట్టి. సో ప్లీజ్ అడ్జస్ట్ కావాలని కోరుకుంటున్నాను, అడ్జస్ట్ అవుతారని కోరుకుంటున్నాను. అడ్జస్ట్ అవ్వకపోతే నేనేం చేయలేను, ఎందుకంటే నా దగ్గర ఏం లేవన్నమాట, మొత్తము మీ చేతుల్లో ఉంది. అండ్ నేను కూడా ఏం చేయలేను కదా ఒక్కొక్కరిస్తే. సో దాని గురించి అనమాట. అండ్ నైట్ వస్తుంది. సో నా ప్లాన్ వచ్చేసి ఒక ఇల్లు కట్టుకుందామని ఈ వీడియోలో, అంతే. సో మూసుకునే బెటరు అనుకుందాం పదండి. ఫ్యూచర్లో షేడర్స్తో కూడా రావచ్చేమో వీడియోస్. కాకపోతే చంక్స్ అయితే ఫోర్ చంక్స్ పెట్టుకున్నాను, ఇప్పటికైతే సిక్స్ చంక్స్ అయితే ఉన్నాయి. ఫోర్ చంక్స్కి వచ్చేస్తే మీరు చూడబుద్ధి అవుతుందో అవ్వదో నాకు తెలియదు. నేను మామూలుగా ఆఫ్లైన్ ఆడితే నేను ట్వంటీ చంక్స్ పెట్టుకుంటాను, మరి ఎందుకో చంక్స్కే మరి ఇంతలాగా అవుతుంది. ఫ్యూచర్లో నేను ఈ వీడియోస్ వెన్నెలా వెన్నెలా ఊరే పొటాటో గైస్ టార్చ్ పెట్టాం కదా, టార్చెస్ అనేది పెట్టేసాం పూర్తిగా. అయితే ఇప్పుడు అవ్వట్లేదు, మరి చూద్దాం ఎక్కడ కడదాం మనం. మనం ఆ కొండపైన కట్టుకుందాం, బాగుంటుందేమో విలేజ్ మధ్యలో. అండ్ నేను విలేజ్ని ప్రొటెక్ట్ చేస్తాను ఫ్యూచర్ ఎపిసోడ్స్లో, మీరే చూడండి. ఓ వస్తాయి చేతికి. వన్ డాట్ ట్వంటీ డాట్ సరే వన్ డాట్ ట్వంటీ అప్డేట్ వచ్చినప్పుడు నేనైతే ఎక్కువ ఆడలేదు మైన్ క్రాఫ్ట్. సో దాని గురించి అయితే నాకు సరిగ్గా తెలియదు. సో వన్ డాట్ నైన్టీన్ వరకు ఎందుకు రాలేదంటే ఇంట్రెస్ట్ లేదు, ఇంట్రెస్ట్ అనేది వెళ్ళిపోయింది అనమాట పూర్తిగా. బాగున్నట్టుంది, ఇక్కడైతే ఆడదాం ఆడదాం అనుకున్నాను, ఏమనుకున్నాను నాకైతే పూర్తిగా పనిచేయడం లేదనమాట. ఇప్పుడు చెప్తున్నాను, నాకు ముందే తెలిసింటారేమో. పూర్తిగా కట్టేసి మాట్లాడదాం మళ్ళీ. అరే గైస్, మీకైతే పూర్తిగా నాకు తెలిసి ల్యాగ్ ఉండొచ్చు, ఎందుకంటే ల్యాగ్ కాదు, నేను కట్టే బిల్డ్ ల్యాగ్ ఉండొచ్చు మీకు, ల్యాగ్ ల్యాగ్గా. సో దాని గురించి నేనైతే ఏం లేదు, ఎందుకంటే అంత పెద్ద ఇల్లు కట్టేంత దాంట్లో లేము. త్రీ ఉంటే చాలు. వెయిట్ గైస్, ఫైవ్ అనేది సెంటర్కి వస్తుంది. ఫైవ్ అనేది సెంటర్కి వస్తే మనకి ఇంకేం, ఫైవ్ ఇంటూ ఫైవ్ కదా. స్టైల్ మీకు తెలియదేమో, చాలా బాగా కడతాను నేను ఇల్లులు. షవల్ అన్నా చేసుకుంటే బాగుంది. ఇప్పుడు షవల్ చేసుకోవాలంటే నాకు బద్ధకం, మళ్ళీ క్రాఫ్టింగ్ టేబుల్ దగ్గర ఆడుంది. అరే అరే ఎందుకు లాగతావు? ఎయిట్ ఎందుకు తీసా? One two three one two three four. ఇక్కడ తీయాలి అది. Yes, two three five one two three four. ఏవైతే వచ్చేయింది వచ్చేసి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ అన్నీ తీసేయాలన్నమాట. ప్లేసుల్లో ఇవైతే ఫిల్ చేసుకుంటూ వచ్చేయాలి. ఫిల్ చేసుకొచ్చినాక నెక్స్ట్ మనం దోలు తీరిపోద్ది. మళ్ళీ మనకైతే ఉండండి అయిపోయింది. ఇప్పుడు ఎయిట్ ఇక్కడ పెట్టలేదు ఎంట్రన్స్లో మిస్టేక్ లోపు ఇక్కడ ఏమైతే ఫుడ్ కూడా అయిపోయింది. ఓకే, సీనరీ అంతగా నాకు నచ్చలేదు కాబట్టి మూవేద్దాం. ఇటు సైడ్ ఏదో బాగుంటుంది. మనం ఒకటి అన్నీ పెట్టేసి మిడిల్లో చాలాసార్లు చెప్పాను మీకు. ఇక్కడ దీనికి త్రీ బ్లాక్స్ తీసేద్దాం కూడా. నేనైతే ఇలా పెట్టుకొని అంతే ఇలా అని పైకప్ అంటారు మా ఊరి దగ్గర, పైకప్ అంటారు, సీలింగ్ అంటారు, అంటారు, మోల్డింగ్ అంటారు, అంటే ఇది ఇదే అంటారులేండి. ఓకే, ఇదైతే విండోస్ అనమాట. నెక్స్ట్ మనం క్రాఫ్టింగ్ టేబుల్ అక్కడ ఉంది కాబట్టి ఇవన్నీ ఇక్కడ తెచ్చు. మరి యార్ ఇవన్నీ ఇక్కడ తెచ్చుకునేయచ్చు. అరే నీ తగిలే బతికేలే కానీ మనోడి బతుకు. అవును, మన క్యారెక్టర్ వద్దులే, మారనుకున్నా. నాకంటూ ఒక స్కిన్ కావాలి కదా, దొరకలే. అమ్మా ఇక్కడే పడింట. అలాగా what is this lag? Okay, advancement సరే ఐరన్ అడ్వాన్స్మెంట్ మరి మీరే చెప్పాలి. లాస్ట్ వీడియోలో కూడా నేనైతే వినపడిందని అనుకుంటాను, ఎందుకంటే ఎడిట్ చేసేటప్పుడు చూసిన హెడ్ ఫోన్స్ దీంట్లో ఐరన్ గోళం పడిపోయినాడే కానీ ఈజీగా ఉంటుంది మళ్ళీ ఫ్యూచర్లో కష్టం. ఏమో ఇంతెందుకు పోవాలి. రే మీరు ఎవరు పట్టుకున్నారా? ఏమో ఇది నేను ఇది మోడ్ వేసాను ఫ్యాన్సీది. సో దానివల్ల వైట్ ప్యాండా, ఎల్లో అయితే బిఈ, రెడ్ అయితే అది లావాలో నడుస్తుంది చూడండి పెట్లాగా ఉంటే దాని మీద ఒక శాడీలు వేసుకొని కూర్చుంటే దాన్ని ఏదో అంటారబ్బా, పేర్లు గుర్తురావట్లేదు. ఇంకైతే మనకు ఫుడ్ బ్రెడ్ చేసుకుందాం. వీట్ మనకి ఇక్కడెక్కడ వీట్ బ్లాక్స్ లేవా? వీట్ బ్లాక్స్ వీట్ బ్లాక్సే లేవు. వీట్ బ్లాక్స్ ఉండాలి కదా విలేజ్ అంటేనే. ఏయ్ అక్కడే ఓకే ఓకే అదిగో అక్కడేదో ఉంది, అక్కడ ఏమి లేదు. మనమే ఓకే వెళ్తున్నాం. పంది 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 మీద పాట పాడినాను ఇందాక. ఓ ఉల్లగడ్డ ఉందా? ఉల్లగడ్డ మనకి ఫుడ్ సోర్స్ కొనివ్వండి. ఫస్ట్ అయితే మనం ఫుడ్ అది తిందాం. సెర్చ్ చేయడం మోడు. ఓకే ఇంకా యా ఓకే మనమైతే ఒకటో రెండు పెడదాం, రెండు పెడదాం. నెక్స్ట్ వచ్చేసి ట్వెల్వ్ బ్లాక్స్ తీసుకుందాం. ఎక్కువ అది ఉన్నాయి నాకు తెలిసి. నెక్స్ట్ మనకు కావాల్సింది ఇలా ఇలా అనుకుంటూ వెళ్ళిపోయామనుకోండి. వన్ ఏయ్ నేను ఒక దగ్గర పెట్టుకుంటే ఒక దగ్గర పడిందిరా. ఫైనల్ లుక్ ఊరే దూకేసా. మన ఫైనల్ లుక్ కూడా అదిరిపోయింది. ఒక చిన్న క్యాజిల్ లాగా. అయ్యో అయ్యయ్యో జాంబీ స్పాన్ అవుతాయేమో. నేను ఎఫ్ త్రీ కొట్టానా? లేదు, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వన్ ఫుడ్ అయితే కుక్ అయిపోయింది మనకి. ఇంకేమి మనకి ఒక ఇల్లు అయితే కట్టుకున్నాం ఈరోజు. వెయిట్, మనకి దీంట్లో ఆల్రెడీ ఉన్నాయా? ఓకే, ఒక డోర్ అయితే చేసుకుందాం. ఓకే, నెక్స్ట్ ఒక చెస్ట్ కూడా కోసి పెట్టుకుందాం. ఎక్స్ట్రా థింగ్స్ అన్ని లోపల వేసేయడానికి వుడ్ అవసరం. వుడ్ కోల్ ఉంది. ఒక కోల్ ఉండి మనం దాంతో చేసాం. ఇవి అవసరం వస్తాయి. అన్నీ ఇప్పటికైతే ఇవేం అవసరం లేదనిపిస్తుంది నాకైతే. నేను ఫస్ట్ దాన్ని గుర్తుపెట్టుకుందాం. ఇవన్నీ నువ్వు ఫుడ్ సోర్స్కి నువ్వు డోర్స్ ఉపయోగపడతావు ఎప్పుడైనా క్రీపర్ వచ్చిపోయినప్పుడు. సో వెయిట్ వెయిట్ ఇంకొకటి పెట్టడం మర్చిపోయాం మనం. పెడితే ఇలా వస్తుంది, దాన్ని మనం ఇక్కడ యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవన్నీ తీసేయాలి. చెప్పండి ఏది ఎక్కడవి ఉంది. సో అయితే ఈరోజు ఒక ఇల్లునైతే కట్టాము. మరి మీకు నచ్చిందో నచ్చలేదో నాకైతే తెలీదు. సో నేను కట్టిన ఇల్లు కాబట్టి నాకు నచ్చే ఉంటుంది. సో ఇదనమాట ఇల్లు కట్టుకున్నాం. సో అంతవరకు రికార్డ్ చేసినాక చూడాలి అది. సో ఇంతే అనమాట ఈరోజు వీడియో అయితే. సో నెక్స్ట్ వీడియోలో మనం గ్లాస్ అయితే పెట్టుకుందాం, ఇంకా చాలా అయితే అనమాట ఇవన్నీ పెట్టుకుందాం. సో రేపు మైనింగ్ కూడా వెళ్దాం. సో ఈరోజు వీడియో అయితే ఇంతే అనమాట. సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు take care, bye bye, see you guys.